హాయ్ గైస్, మేము ఇక్కడ పొలాల్లో ఎక్కడికో వెళ్తున్నాము.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to ఆరిల్లి శ్రీ జ్యోతి శ్రీనివాస్ వ్లాగ్స్.
చాలా బాగుంది. అదే వీరుడి గుడి అంట.
నేనైతే ఫుల్ హ్యాపీగా బాగున్నాను.
చూడండి, గుడి కాదంట, ల్యాండ్ అంట ఏదో.
మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
చూడండి, అసలు దారే లేదు ఎక్కడ.
నేనైతే చాలా లేట్ అయిపోయిందండి వీడియో అప్లోడ్ చేయలేక.
మేము పొలాల్లో నడుస్తున్నాం గైస్, చాలా బాగుంది. కానీ
ఏమీ అనుకోవద్దండి. ఇది ఎప్పటి వీడియో అనుకుంటున్నారా?
చూడండి జ్యోతి గారు
మేము సంక్రాంతి రోజు తీసిన వీడియో అండి ఇది.
అలాగా దేవుడి భక్తితో ఎక్కడికో వెళ్ళిపోతుంది.
ఇది ఓన్లీ పార్ట్ 1 వీడియో, ఇంకా పార్ట్ 2 వీడియో ఉంది.
అంత భక్తి ఉండకూడదు, నేను చెప్తున్నాను కదా, అంత భక్తి ఉండకూడదు.
లేట్ అయిపోయింది, చాలా అంటే చాలా లేట్ అయిపోయిందండి.
చూడండి చుట్టూ పొలాలు మధ్యలో నేను ఇరుక్కుపోయాను గైస్. ఏం చేద్దాం, నన్ను ఎవరైనా కాపాడండి ప్లీజ్, నాకు దారి తెలీదు.
ఏమీ అనుకోవద్దు. మేము సంక్రాంతి రోజు ఏమేమి చేస్తామో మొత్తం కూడా నెక్స్ట్ వీడియోలో చెప్తాను.
మేము మట్టుమే ఉన్నాం. ఇక్కడ ముగ్గురు వెళ్తున్నారు, వాళ్ళు ముగ్గురు మా పెద్దమ్మ మా పెద్దనాన్న.
ఈ వీడియోలో కొంచెం చెప్తాను, ఓకేనా ఫ్రెండ్స్?
ముందే వెళ్తుంది తనే మా పిన్ని.
అలాగే ప్లీజ్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి.
ఫస్ట్ మెయిన్ చెప్పాలంటే మాకు ఎవరికి తావ తెలీదు. ఇక్కడ ఏదో ఇలాగా తీశారు, ఇలా తీశారు, అందులో నడుస్తున్నాము.
స్కిప్ చేయకుండా అయితే ఫుల్ వీడియో మొత్తం చూసేయండి.
మా తాతకి మట్టుమే తావ తెలుసు, కానీ అతను నడవలేరు కాబట్టి మేము తీసుకురాలేదు.
మేమైతే సంక్రాంతి రోజు పొద్దు పొద్దున్నే తొందరగా లేచి, అంటే ఆ రోజు ముగ్గుల పోటీ కూడా జరిగింది కదండి, ఫస్ట్ వీడియోలో అయితే మీకు చూపించాను.
మేము నడుస్తున్నాము, ఏటో ఏదో దారికి వెళ్తున్నాము, చూద్దాం
కానీ ఫస్ట్ ఇంకో వీడియో ఉందండి, అప్లోడ్ చేస్తాను, అది కూడా చూడండి.
లాస్ట్కి చేరుకుంటామా లేదా,
ఇది ఒక పార్ట్ అండి సంక్రాంతి రోజు, ఆ రోజు అయితే ఇదొక పార్ట్.
లాస్ట్కి చేరుకుంటామా లేదా అని చూద్దాం గైస్.
ఏంటి అనుకుంటున్నారా?
ఫైనల్లీ నా అవుట్పుట్ కూడా చూపిస్తాను లాస్ట్లో.
మాకైతే తరతరాల నుంచి, అంటే తాతలు ముత్తాతల నుంచి ఈ ఆచారం అంటూ మాకు ఉందండి.
చాలా బాగుంటుంది నా అవుట్పుట్ అని అనుకుంటున్నాను.
మా అత్తగారు వాళ్ళకి ఉంది ఈ ఆచారం అయితే.
అవుట్ఫిట్
మేమందరం అత్తగారు వాళ్ళే కదా, అందరమే మా ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం కూడా ఇలాగే దండం పెట్టుకుంటాము, మొక్కుకుంటాము.
గైస్ చాలా ఇబ్బందిగా ఉంది కానీ నడవాలి.
అయితే నేను ఇప్పుడు ఒక టెంపుల్కి కాదు, అలాగే ఒక గుడి కాదండి మేము వెళ్తుంది.
పిన్ని
మీరే చూడండి, మీరే అనుకుంటారు ఎందుకు ఇలా మొక్కుతున్నారంటే, మా ఆచారం అది, మేము ఇలాగే మొక్కుకుంటాము.
చాలా భయం ఉంది, ఎవరు లేరు. చూడండి ఇక్కడ వచ్చే వాళ్ళందరూ మనోళ్ళే, ఇంకెవ్వరు లేరు గైస్ మధ్యలో.
మాకు బోనం పూస్తే అది ఏ దేవుడు అంటే వీరబాబు అండి.
ఇక్కడ ఎవరికైనా నీళ్ళు కావాలంటే ఇటు నుంచి అటు దూకేయడమే తప్ప నీళ్ళు అయితే ఉండవు.
తరతరాల నుంచి మేము ఈ దేవుణ్ణి అయితే మేము పండగ రోజు అయితే కొలుచుకుంటాము. మిగతా రోజులు కూడా దండం పెట్టుకుంటాము మేమైతే, మాకు ఆచారం అదైతే.
చూడండి వాళ్ళు ఎక్కడికో వెళ్ళిపోయారు మమ్మల్ని వదిలేసి, అంత దూరము తెలియలేదు గైస్.
ఎక్కడ అంటే మేము బోనం పట్టుకున్నట్టయితే ఇంకా ఫస్ట్ ఇంటి దగ్గర నుండి స్టార్ట్ అయితే, అంటే ఈ సంవత్సరం అయితే మేము బోనం అయితే పోయలేదండి, లాస్ట్ ఇయర్ పూసాము.
ఎలాగో వెళ్తున్నాము కానీ కాళ్ళు నొప్పులు వస్తున్నాయి, అనవసరంగా వచ్చాను. వీరుడిని చూడలేదైతే వీరుడే నా దగ్గరకు వస్తాడు, అందులో ఏముంది, కానీ నేనే అనవసరంగా వచ్చాను.
ఈ సంవత్సరం అయితే బోనం అయితే ఏం లేదండి.
కానీ చాలా కాళ్ళు నొప్పులు వస్తున్నాయి గైస్
మేము నడుచుకుంటూ పూజ అయితే కన్ఫర్మ్గా పట్టుకెళ్ళాలండి. పండగ రోజు మధ్యాహ్నం 12 ఆ టైం కల్లా మేము పట్టుకొని వెళ్ళాలండి, మా ఆచారం 12, 11 ఆ టైంలో అయితే మేము అలాగే వెళ్తున్నాము.
అని అంటానని మాత్రం అనుకోకండి గైస్. చూడండి చాలా బాగుంటుంది మా ఊరు. కొంచెం ఫాస్ట్గా వెళ్దాం మనం
ఫస్ట్ ఊర్లో నుంచి బయటకు వచ్చి పొలాల గట్లపై నుంచి వెళ్ళాలండి.
గైస్. వచ్చామంట.
ఇలాగా వెళ్తూ వెళ్తూ ఉంటే ఒక మేము బోనం కానీ పట్టుకొని
ఎక్కడుంది?
ఇక్కడే దేవుడు ఉండదు, ఇది ఒక ఆచారం అంతే.
వెళ్ళినట్టయితే ఇంక ఇంటి దగ్గర స్టార్ట్ అయితే అసలు ఆయన ఎక్కడ బోనం ఒక్కరే పట్టుకుంటారు, ఆ మగవాళ్ళే పట్టుకుంటారు.
ఏం ఆచారం ఇది?
అది కూడా పట్టుకొని
చూడండి గైస్, లోనికి వెళ్ళి.
ఇదేనంట దేవుడు.
ఇంటి దగ్గర స్టార్ట్ అయితే మళ్ళీ అక్కడికి వెళ్ళి మనం బోనం కన్నా ముందు మనం వెళ్ళాలి.
ఏంటిది ఇదంతా ఒక దేవుడు అంటారు మా ఊర్లో.
కానీ మనమైతే వెళ్ళలేమండి. బోనం పట్టుకున్న ఎవరైనా సరే ఇంటి దగ్గర స్టార్ట్ అయితే ఫాస్ట్గా వెళ్తారండి.
మనకేదో ఒకలాగుందమ్మా ఇక్కడ దేవుడా.
ఆయన కన్నా ముందైతే మనం వెళ్ళలేము. కానీ ఒక మనిషి వెళ్ళి ఉండాలి అక్కడ. ఇక్కడ 5 నిమిషాల ముందు మనం ప్రారంభిస్తున్నామంటే అక్కడ వెళ్ళి ఉంటారు, ఉండాలి.
చూడండి ఫుల్గా పొలాలు మధ్యట్లో దేవుడు అంట.
అంత ఫాస్ట్గా వీళ్ళు కూడా వెళ్ళాలి.
నమ్మేయాల్సింది మరి, చేసేదేం లేదు.
వెళ్ళి ఇదిగోండి ఇది ఈ పొలం మడి, ఈ మడిలోనైతే వెళ్ళి ఫాస్ట్గా వెళ్ళి ఒక 3 రాళ్ళు అయితే పెట్టాలండి.
ఎవరైతే చెప్పినా నమ్మాలి మరి.
3 రాళ్ళు అంటే రాళ్ళు అంటే రాళ్ళు కాదండి, మన్ను, వరి దుబ్బులు ఉంటాయి కదా, వరి దుబ్బులతో చేసిన మన్ను.
చూడండి
ఇదిగోండి మా మామయ్యలు జగదీష్, మా మామయ్య అబ్బాయి చిన్న అబ్బాయి, ఇలాగా ఒక 3 మన్నుతో
అమ్మా, కుక్క వస్తుందమ్మా.
కాలు గుచ్చేస్తున్నాయి.
చేసినవి. మన్ను మెయిన్, అది 3 రాళ్ళుగా మనం పేర్చేసి ఆ బోనం వెళ్ళేటప్పటికల్లా అక్కడ ఉండాలండి. అది ఆచారం మాకైతే. ఎక్కడైతే మనం రాయి పెడతామో అక్కడే ఆయన ఆగిపోతారు బోనం పట్టుకొని.
దుబ్బలోనే ఒట్టుకెళ్ళిపోదాం, లేకపోతే ఇంటి దగ్గర పెట్టేద్దాం.
ఎందుకంటే మీరు మనిషి అనుకుంటారు కానీ మనిషి కాదండి ఆయన. అందులో బోనం తలపైన పట్టుకునేటప్పటికే కొలువై ఉంటారు ఆయన అయితే.
ఒట్టుకెళ్ళిపోవచ్చు, చూపించేసి.
మాకు ఆచారం అండి. అలాగా ఆచారమే కాదండి, ఎటువంటి వాళ్ళు పట్టుకున్నా సరే, మా ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా పట్టుకున్నా బోనం పట్టుకున్నా సరే
లేదు ఏమైంది అనుకో, దెబ్బలు ఉన్నాయి కదా.
సైలెన్స్.
అక్కడ ఇంటి దగ్గర స్టార్ట్ అయితే బోనం తలపైన ఎత్తుకుంటే ఇంకెక్కడ ఆగరండి.
ఏయ్ చెప్పులు పట్టలే ఇప్పురా బుజ్జి బుజ్జి చెప్పులు ఇప్పేసి రావాలమ్మ లోనకి.
డైరెక్ట్గా ఇక్కడికి వచ్చి ఈ పొలం మడిలోనైతే కన్ఫామ్గా రాయిలు అయితే ఇలాగ రాయి అయితే ఇక్కడ వేయాలండి.
ఎక్కడ
ఆయన ముందు
అదే దేవుడు,
అదొక్కటేనా దేవుడు? ఎక్కడ చేయకూడదా?
వేసినట్టయితే స్టాప్ అయ్యి ఆగిపోతారండి దేవుడైతే.
మొత్తం దేవుడే. నువ్వు లోనకి వచ్చినావంటే చెప్పులు ఇప్పేసి రావాలి.
మాకు ఆ నమ్మకం.
ఓ ఇక్కడ మట్టు ఎందుకు పొలాలు పండలేదు?
అలాగే మేము సంవత్సరం సంవత్సరం బోనం అయితే పూయలేము కదండి.
ఎందుకంటే అలా వేయలేదు
పచ్చి గడ్డి ఎందుకు రాలేదు ఇక్కడ మట్టు?
అందుకోసం ఈ సంవత్సరం ఏంటంటే 3 రాళ్ళు మేమే ముందుగుండా వెళ్ళి 3 రాళ్ళు
ఎందుకంటే అక్కడ దేవుడు ఉన్నాడు కాబట్టి. నువ్వు ఆ చెప్పులు అయితే ఇంక
వచ్చి వెళ్ళిపోయిందంటే దెబ్బలు
మన్నుతో చేసింది.
అక్కడ పచ్చగుంది, ఇక్కడ ఎందుకు నల్లగుంది?
ఇది దుబ్బులు ఉంటాయి కదా, దుబ్బులతో లాగితే మన్ను ఆల్రెడీ వచ్చేసిద్ది.
ఇక్కడ అట్లా కుప్పేశారు.
ఇలాగా 3
ఇక్కడ
ఓ
పేర్చేసుకొని ఆయనకి వడపప్పు, చలివిడి,
కుప్పని ఖాళీ చేసేసారు. ఇక్కడ ఒకటి, అక్కడ ఒకటి.
ఇక్కడే దేవుడు అన్నాడని మీకు ఎలా తెలుసు?
అలాగే దీపారాధన చేసుకొని దండం పెట్టుకోవాలండి ఇయర్లీ ఇయర్లీ.
ఎందుకంటే మళ్ళీ మొత్తం వస్తుంది కాబట్టి. వచ్చేటప్పటికి ఒకప్పుడు అది ఆయనకు సంబంధించినది.
ఈసారి ఎప్పుడైనా బాణం పోసేటప్పుడు కన్ఫామ్గా మీకు చూపిస్తాను. ఆ సిచ్యువేషన్ అయితే చూపించాలని నాకు ఉంది, చూపిస్తాను.
అయితే ఎప్పుడు కూడా మనము ఇక్కడికే వచ్చి పూజ చేయటం మన ఆనవాయితీ.
కొబ్బరికాయ అయితే కొట్టుకోవాలి.
ఒక ఆయన ఉండేవాడు, ఆయన ఏదో ఒక ఆయన ఉండేవాడు.
ఇక్కడికి లాస్ట్ ఇయర్ మీరు చూడండి ఒకసారి, లాస్ట్ ఛానల్ అయితే కన్ఫామ్గా ఆ వీడియో అప్లోడ్
ఏ చై షుప్
బాగానే ఉంటా, బాగానే.
చేశానండి, చాలా వరకు రీచ్ అయింది. ఆ వీడియో ఇందులో అప్లోడ్ చేస్తాను, ఎప్పుడైనా కావాలంటే చూడండి, ఓకేనా.
కొట్టండి, వెళ్ళేటప్పుడు స్టోరీ విందాం.
నువ్వు మళ్ళీ అంటావు నువ్వే అందుకే
అయితే ఈ విధంగా మాకు ఆచారం అండి. వచ్చి ఇక్కడ ఇదే మడిలో దీపం అయితే పెట్టుకోవాలి. దీపం పెట్టేసి కొబ్బరికాయ కొట్టేసి మేము పూజ అయితే ముగిస్తామండి. ఎప్పుడూ కూడా ఈ పొలంలోనే ఎందుకు అంటే ఆయన ఇక్కడే వెలుస్తారండి. ఒక గుడి కాదు, ఒక కట్టింది కాదు, ఏమి కాదండి.
పెద్దోళ్ళు కొట్టాలి.
పంట పొలాల మధ్య ఆయన ఉంటాడండి.
ఇక ఇక ఇక
మాకు బాబుగాడు పుట్టిన తర్వాత మేము బోనం అయితే పోసాము.
వీడియో తీయే.
3 ఇయర్స్కి ఒకసారైనా మా ఫ్యామిలీ మెంబర్స్ ఎవరమైనా పూస్తాము.
చూడండి గైస్, దీపం పెడుతున్నారు. ఇదేనంట దేవుడు.
3 పోసారు ఇయర్లీ వన్ అలాగా.
వెళ్ళేటప్పుడు మీకు ఆ స్టోరీ చెప్తాను, 2 నిమిషాలు వెయిట్ చేయండి.
అయితే లాస్ట్ ఇయర్ పూసాం కాబట్టి ఈ ఇయర్లో లేదు, నెక్స్ట్ ఇయర్
వీరబాబు.
ఎలా వచ్చారు?
కుదిరితే ఎవరైనా పూస్తారు.
ఈయన పూర్వీకులు, మన పూర్వీకులు
ఇలాగా ఈయన వీరబాబు అంటారు. దండం పెట్టుకొని
ఓ
పెద్దలు
మేము
ఆ.
మనకన్నా ముందు పుట్టి చనిపోతారు కదా
వచ్చేయాలి. పండక్కి ఎటువంటి వాళ్ళు ఎవరు
ఆ.
వాళ్ళకి ఇది అర్థమైందా?
వచ్చినా సరే ఇది ఇలాగే వెళ్తాము.
ఆయన స్థలమా ఇది?
కానీ చాలా
ఆ,
ఆయన చచ్చిపోయిన తర్వాత చెప్పారా నా స్థలంలో నాకు పూజ చేయండి అని?
హ్యాపీగా చాలా సంతోషంగా మేమైతే పొలాల గట్టుల మీద వెళ్ళి
ఆ.
ఓకే గైస్, ఇదే మ్యాటర్ అనమాట.
ఫాస్ట్గా వెళ్ళి, ఇంకా అప్పటికి నేను బోనం కూడా పట్టుకోలేదండి.
ఎవరో మా చుట్టాలంట, ఆయన చనిపోయిన తర్వాత ఇలాగ నా భూమిలో నాకు చేయండి అంటే ఇలా చేస్తున్నారంట.
ఎందుకంటే ఇక్కడికి పూజ అయిపోయిన తర్వాతే మేము బోనం అయితే స్టార్ట్ చేశాను. ఆ వీడియో నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి.
అదే చెప్పమంటే ఎవరు చెప్పట్లేదు, నేనేం చేయను.
ఇదండి మాకైతే ఇలాగా
మనకి తెలియదు కాబట్టి నేను చెప్పాను. ఎవరికి తెలియదు, పెద్దలకి ఎవరికి.
ఎవరికి తెలియదంట, మా తాతయ్యని అడిగేసి చెప్తారు.
పంట పొలాల మధ్య మేమైతే దేవుడికి దండం పెట్టుకొని తలుచుకోవాలండి. మెయిన్ ఉన్న మనం ఆయన ఉన్నారని మనం తలుచుకోవాలి మాకు. ఎందుకంటే అక్కడ మాకు తెలిసిపోయిద్దండి, మా మనసులకి అలాగే మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ తెలిసిపోయిద్ది ఆయన ఉన్నారు అని చెప్పేసి.
ఇదిగో ఇక్కడ పెట్టకూడదు, ఇవన్నీ ఉన్నాయి పంటలు పోతాయి అంతే.
మేము అలాగైతే దండం పెట్టుకుంటాము ఈ విధంగా.
ఇక్కడ పండెక్కిపోతాయి ఇవి కూడా. మరి పక్క పెట్టకూడదు.
అలాగే ఇక్కడ పంట పొలాలు అప్పట్లో ఏదో కథ ఉందంటండి, నాకు సరిగ్గా తెలీదు, అది ఏంటా అని తెలీదు. కానీ అలాగా మనం చెయ్యాలి, ఇయర్లీ ఇయర్లీ మర్చిపోకుండా తరతరాలుగా మనం చేసుకొని ఉండాలి.
రేయ్, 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 పడిపోతావు పడిపోతావు.
పాతవి ఇవన్నీ మన తాత ముత్తాతల కంచి వచ్చిన ఆచారాలు మనం కూడా పాటించాలి కదండి. అలాగే మేము కూడా పాటిస్తామండి. తాత ముత్తాతల కంచి వచ్చినవన్నీ పండగ రోజుల్లో చేయాల్సిన పద్ధతులన్నీ చేస్తామండి మేమందరం. అయితే చాలా హ్యాపీగా పొలాల గట్ల మీద వెళ్ళి ఫాస్ట్గా వెళ్ళి ఫాస్ట్గా మళ్ళీ రిటర్న్ అయిపోయాము. మాకు పండగ అయితే ఈ విధంగా జరుపుకుంటామండి. అందులో ఒక పార్ట్ ఇక్కడికి వచ్చి మేమందరం దండం పెట్టుకోవాలి. మా అక్క, మా మావయ్య, ఇంకో చిన్న మావయ్య, మా బుడ్డోడు, అలాగే జగదీష్ మావయ్య అబ్బాయి, అలాగే నాగరాజ్ మావయ్య అబ్బాయి, మేమందరము వచ్చి ఇక్కడ దండం పెట్టుకున్నాము.
ఆ చీమలు కరుస్తుంది.
అలాగే ఇందులో విశాలి కూడా ఉందండి.
ఇదిగో చీమ.
ఎందుకంటే మెయిన్ తను లాస్ట్ 7 ఇయర్స్ తర్వాత వచ్చిందని ఫుల్
కొంచెం నీళ్ళు హారతి తీసుకొని నీళ్ళు తెల్లదు.
అదే ఆరిపోద్ది, ఇంకెందుకు?
ఎంజాయ్ చేస్తూ వచ్చిందండి.
ఉన్నీలే.
తను వాయిస్ అయితే ఇచ్చింది, కానీ
కొంచెం గడ్డి గట్ట
ఫాస్ట్ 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 తీసుకో.
మధ్య మధ్యలో సరిగ్గా రాలేదని చెప్పి వాయిస్ అయితే తీసేసాయి. నేను వాయిస్ అయితే ఇచ్చానండి. ఓకేనా? ఇంకా ఎవరైనా నా ఛానల్ చూడకపోతే చూడండి. చూసే వాళ్ళకు ప్రతి ఒక్కరికి చాలా చాలా thank you. ఇక్కడ ఒక పంచి అయితే మేము పెడతాము, పంచి పెట్టాము. అలాగే ప్రసాదం పెట్టేసాము. పెట్టేసి ఇప్పుడైతే మేము ఇంటికి వెళ్ళిపోవడానికి, అంటే దీపం పెట్టేసాం కదా, అక్కడే పక్క పక్కన వరిదుబ్బులు అన్నీ ఉన్నాయి, పంట పొలాలన్నీ ఉన్నాయి. కాబట్టి మేము ఏం చేసామంటే దీపం ఒక అంటే ఏమీ లేకుండా ఆయిల్ ఎక్కువ వేయకుండా అలా దీపం అయితే పెట్టేశాము. మేము ఉన్నంతసేపు కొండెక్కిన దాకా ఉన్నాము. కొండెక్కిపోయిన తర్వాత రిటర్న్ అయిపోయామండి. ఎందుకంటే కాకులు లేకపోతే ఇంకేమైనా ఏమైనా తీసేసి పట్టుకెళ్ళి వరిదెబ్బ మీద వేసేస్తే పంట పొలాలు నాశనం అయిపోతాయి కదా, అందుకోసం మేమైతే అలా చేసామండి. ఇప్పుడైతే మళ్ళీ ఫాస్ట్గా ఇంటికైతే పంట గట్లపై నుంచి వెళ్ళిపోతున్నాము. మా బుడ్డోడు చూడండి మాకన్నా ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాడు. మాకు ఈ విధంగా అయితే మేము జరుపుకుంటామండి. ఇదిలో ఏంటి అనుకుంటున్నారా? మీరందరూ తప్పుగా అనుకోకుండా ఎందుకు పంట పొలాల మధ్య అయితే దండం పెట్టుకుంటున్నారని, పంటలు కూడా బాగా పండాలి అని చెప్పి కూడా కొంత మాకు ఆనవాయితీ మాకు అనిపించింది అలాగా. అందుకోసం మేము దేవుడికైతే వీరబాబు ఈ దేవుడికైతే దండం పెట్టుకోవడానికి అయితే కన్ఫామ్గా మేము వెళ్తాము. ఓకేనా friends, thank you for supporting ప్రతి ఒక్కరికి. అంతే ఫ్రెండ్స్, పండగలో ఒక పార్ట్ 1 భాగం అయితే మీకు చేరవేస్తున్నాను. ఇంకా పార్ట్ 2 అయితే ఉంది, పంపిస్తాను. లేట్ అయిపోతుంది, వీడియోలన్నీ మీకు అప్లోడ్ చేయలేకపోతున్నాను, చేస్తాను. ఫుల్ వీడియోస్ స్కిప్ చేయకుండా చూసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thank you so much ప్రతి ఒక్కరికి. అలాగే thank you for supporting. 3K subscribes వచ్చినందుకు ప్రతి ఒక్కరికి thank you, thank you, thank you so much. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మేము ఇప్పుడు ఫాస్ట్గా వెళ్ళిపోతున్నామండి ఇంటికి. ఇంకా చాలా వీడియో అయితే ఉంది, పెట్టాలి, పెడతాను. మీ అందరి సపోర్ట్ నాకు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదిగోండి మా ఊరు కనిపిస్తుందా? మా ఊరండి. చివరిలోకి వచ్చి మేము దండం పెట్టుకున్నాం. మా ఊరండి అది. చూడు, ఇప్పుడు గడ్డి పొలాలంటా కూడా వెళ్తున్నాము. అక్కడ ఒక ఆవిడ కూర్చొని ఉంటుందండి. వాళ్ళకి ఇంకా బోనం రాలేదు. ఆ బోనం కోసం మేము కూడా వెయిట్ చేస్తాం, సరే వీడియోలో చూపిద్దాము అని చెప్పి. కానీ ఆ బోనం ఇంకా రాలేదు. ఇద్దరు ఒక బోనం అయితే వచ్చింది, ఇంకో బోనం రాలేదు. ఇలాగా పంట పొలాల మధ్య బోనాలు కూడా పూసి మాకు ఉన్న ఆచారం. ఆ పసుపు ముద్దలు గట్రా ఉంటాయి కదండి, తీసుకొస్తాం బోనము. అవి పంట పొలాల్లో జరిగితే కొంచెం పంట బాగా పండిద్దని మాకు ఒక నమ్మకం అండి. అంతేనండి, ఇంకేం లేదు. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి బోనం వస్తుంది కానీ చూడండి ఆ పాప పట్టుకొని తీసుకొని వెళ్తుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆచారం అండి. ఇక్కడైతే పాప అమ్మాయి పట్టుకొని వెళ్ళిద్ది. మాకైతే పెద్దవాళ్ళు ఎవరైనా పట్టుకొని వెళ్తారండి, బోనం పోస్తారు. అంతే ఫ్రెండ్స్, ఓకేనా. Thank you, bye bye friends. పంట పొలాల్లో మీరు బోనం పోయడం మీరు ఎప్పుడు చూసి ఉండరు, ఏ వీడియోలో కూడా ఎవ్వరు పెట్టుండరు. ఫస్ట్ టైం అయితే నేను పెట్టాను. మీరందరూ నాకు సపోర్ట్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్. ఈ మా అమ్మగారు బోనం కోసం కూర్చుని పోయారు, ఇంకా బోనం రాలేదని. ఎందుకంటే ఫస్టే వచ్చి ఇక్కడ 3 రాళ్ళు వేయాలి కదా, అందుకోసం ఆవిడ ఫస్టే వచ్చి కూర్చొని ఉన్నారండి. ఓకేనా? అంతే ఫ్రెండ్స్, మా యొక్క ఆచారం ఇలాగా మేము వీరబాబుకి బోనం అయితే పూస్తాము. ఓకేనా? బోనం ఇలా పూస్తాము, కాకపోతే బోనాలు అయితే కనిపించలేదు. మేము పూజ అయితే ఇలా చేస్తామండి. ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you for supporting. Okay, bye. పొలాల గట్ల మీద మీరు ఎప్పుడైనా నడిచారా ఫ్రెండ్స్? నేనైతే చాలాసార్లు నడిచానండి, ఎందుకంటే మాకు అలవాటే కదా, అందుకే ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాము. ఓకేనా? అంతే friends, thank you, bye bye. Bye friends, thank you for supporting.